గారిని మండు టెండలను సైతం లెక్క చేయకుండా అశేషంగా తరలి వచ్చిన మా అక్క చెల్లెలకు అన్న తమ్ముళ్లకు పెద్దలకు మరి మీ నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత మీ కష్ట సుఖాల్లో వెంట ఉన్నటువంటి పెద్దలు గౌరవనీయులు అనుభవజ్ఞులు మాజీ మంత్రివర్యులు కడియం శ్రీహర్యన్న గారి పిలుపు మేరకు అశేషంగా తరలి వచ్చినందుకు మీ అందరికీ మరొకసారి పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను మన నాయకుడు చెప్పిందే చేస్తాడు చెప్ప చెయ్యగలిగేదే చెప్తాడు మరి అదే మన సీఎం రేవంత్ రెడ్డి గారి యొక్క నైజం ఆ నైజం మరి కష్టమున్నా నష్టమున్నా ఇబ్బందులున్నా మరి ఎదుర్కొని ఈ స్థాయికి వచ్చి మీ కష్ట సుఖాలలో భాగం పంచుకొని మిమ్మల్ని అభివృద్ధి పదంలో తీసుకురావాలన్నటువంటి ఏకైక లక్ష్యంతో పని ఈరోజు ఈ నియోజకవర్గానికి ఎనిమిది వందల కోట్లకు పైగా మరి ఇచ్చినటువంటి మన మహానాయకుడు మన సీఎం గారికి స్వాగతం ఓరుగల్లు బిడ్డల తరఫున సుస్వాగతం మన ఇన్ఛార్జి మంత్రివర్యులు గౌరవనీయులు సోదరుడు మన పక్క జిల్లా పొంగులేటి సీనన్న గారికి హృదయపూర్వక స్వాగతం అదేవిధంగా మా సోదరి మణి మాకు తోడుగా ఉంటూ ఎప్పుడు మరి ప్రజలకు అందుబాటులో ఉండేటువంటి సురేఖక్క గారికి కడియం కావ్య గారికి వేం నరేందర్ రెడ్డి అన్న గారికి మా సోదర ఎమ్మెల్యేలకు ఎమ్మెల్సీలకు అదేవిధంగా బలరాం నాయక్ గారికి ఎంపీ చామల కిరణ్ గారికి ఎంపీ పక్క భువనగిరి నియోజకవర్గం నుంచి వచ్చినటువంటి ఎంపీ గారికి అదే విధంగా కార్పొరేషన్ చైర్మన్లకు వేదిక మీద ఉన్నటువంటి స్టేషన్ గన్పూర్ మండల నాయకత్వానికి నియోజకవర్గ నాయకత్వానికి ఉమ్మడి జిల్లాల నుంచి వచ్చినటువంటి జిల్లా అధ్యక్షులకు పత్రికా మీడియా సోదరులకు మరి వివిధ శాఖల అధికారులకు పోలీస్ అధికారులకు అందరికీ కూడా మరొకసారి మా సీఎం రేవంత్ రెడ్డి గారి తరఫున అభినందనలు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను కాంగ్రెస్ అంటేనే సంక్షేమం కాంగ్రెస్ అంటేనే అభివృద్ధి కాంగ్రెస్ అంటేనే సామాజిక న్యాయం కాంగ్రెస్ అంటేనే మహిళా నాయకత్వాన్ని మహిళల్ని మరి అభివృద్ధిలోకి తీసుకురావడం కాంగ్రెస్ అంటేనే ఉద్యోగ ఉపాధి కల్పించడం కాంగ్రెస్ అంటేనే విద్యా అర్హతను పెంచడం కాంగ్రెస్ అంటేనే పేదలకు గూడు గుడ్డ ఇవ్వడం ఇవన్నింటినీ ఈరోజు పట్టుకొచ్చినటువంటి మన నాయకుడు మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను నిన్నటిదాకా మనం తెలంగాణ వస్తే ఇంటింటికో ఉద్యోగం అని రంగుల ప్రపంచాన్ని చూపించినటువంటి బీఆర్ఎస్ పదేళ్ల పదేళ్ళల్లో ఎన్ని ఉద్యోగాలు వచ్చినాయంటే మొత్తం ఎనభై నాలుగు వేల ఉద్యోగాలు కూడా రాలే కానీ పది నెలలలో యాభై ఏడు వేల ఉద్యోగాలు ఇచ్చినటువంటి ఘనత మరి మన సీఎం రేవంత్ రెడ్డి గారు దాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను పదేళ్ళల్లో బిఆర్ఎస్ పార్టీలో కనీసం రెండు లక్షల ఇల్లులు కూడా రాలే ఏక కాలంలో నాలుగున్నర లక్షలకు పైగా ఇల్లులకు మంజూరు ఇచ్చినటువంటి ఘనత సీఎం రేవంత్ రెడ్డి గారిది ఆ శాఖను చూస్తున్నటువంటి పొంగులేటి సీనన్న గారిది అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను కాబట్టి సోదరులారా ఆలోచించండి ఇవాళ ఉద్యోగాలు మేము ఇస్తుంటే కళ్ళల్లో నిప్పులు పోసుకుంటున్నారు పేదోళ్ళకి ఇల్లు ఇస్తుంటే ఓర్వలేకపోతున్నారు బీఆర్ఎస్ వాళ్ళు మహిళలను ముందుకు తీసుకొస్తుంటే మరి రకరకాల మాటలు మాట్లాడుతున్నారు బిఆర్ఎస్ అంటేనే మహిళల్ని అణగదొక్కడం బీఆర్ఎస్ అంటేనే అట్టడుగు వర్గాల్ని అణిచివేయడం అహంకారాన్ని ప్రదర్శించడం కాబట్టి ఇవాళ సామాజిక న్యాయం కాంగ్రెస్ తీసుకురావడం కోసమే ముప్పై సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్నటువంటి ఎస్సీ వర్గీకరణకు ఒక రూపం తీసుకొచ్చి మరి ఎస్సీ సోదరుల యొక్క మరి ఫలాలు అందరికీ చెందాలని వర్గ వర్గీకరణ చేయడం జరిగింది వందేళ్ల తర్వాత బీసీ కులగన్న చేపడితే ఓర్వ లేక బీజేపీ బీఆర్ఎస్ అక్కసు వెళ్ళగక్కుతున్నాయి కాబట్టి మీరు అర్థం చేసుకోవాలి అదే విధంగా మా అక్క చెల్లెలకు దాదాపుగా ఇరవై ఒక్క వేల ఆరు వందల కోట్లకు పైగా ఈ సంవత్సర కాలంలో వడ్డీ లేకుండా రుణాలు ఇచ్చినాం ఇవాళ బస్సు ఫ్రీ కాదు బస్సును నడిపే అధికారం మీకు ఇచ్చినాం ఇవాళ బస్సుకు ఓనర్లను చేసినాం ఇవాళ సోలార్ లైట్లు సోలార్ విద్యుత్ ఫ్లవర్ ప్లాంట్లు సోలార్ ప్లాంట్లు నడిపేటువంటి ఓనర్లను చేసినాం అక్కలారా ఆలోచించండి మన కష్టం వస్తే తల్లిగారింటికి పోతాం మన కష్టం వస్తే అన్నదమ్ములు ఇంటికి పోతాం అన్నదమ్ములు కొన్నిసార్లు చూడరు కానీ ఈ అన్న ఖచ్చితంగా మా అక్క చెల్లెలు బాగుండాలని వడ్డీ లేని రుణాలు ఇచ్చి ఈరోజు వడ్డీని కూడా తొంభై రెండు వేల తొంభై రెండు కోట్ల పైగా ఈ రోజు మన జిల్లాలో చెక్కులు అందజేయడం కోసం మరి మీ ఇంటి సోదరుడుగా మీ తోబుట్టుగా ఈరోజు రావడం జరిగింది గత బిఆర్ఎస్ కాలంలో మూడున్నర వేల కోట్ల రూపాయలు పావుల వడ్డీ ఇవ్వకుండా ఎగ్గొట్టిపోయారు గత ఐదు సంవత్సరాలుగా లాస్ట్ ఒక్క ఉద్యోగం కూడా ఇయ్యలే నోటిఫికేషన్ ఇస్తే ఉద్యోగాల కోసం పదిహేను నోటిఫికేషన్లు మరి ఎగ్జామ్ రాయకముందే పేపర్లు లీక్ అవ్వడం ఎగ్జామ్ రాసినాక పేపర్ లీక్ అవ్వడం గత ఐదేళ్ళలో ఒక్క ఉద్యోగం కూడా ఇయ్యలే ఇది బీఆర్ఎస్ చరిత్ర బీజేపీ ఏం చెప్తుంది ఇక కులము మతము అంటారు తప్ప ఏ కులానికి కూడు పెట్టలేదు ఏ కులం ఆత్మగౌరవాన్ని పెంచలేదు ఏ మతానికి వాళ్ళు విలువనివ్వలేదు ఏ మతానికి వాళ్ళు మరి చేరువగా వాళ్ళ యొక్క అభివృద్ధిని కాంక్షించలేదు కేవలం వాళ్ళు కుల మతాలను రెచ్చగొట్టేది ఓట్ల కోసం అధికారం కోసం కాంగ్రెస్ చరిత్ర అంతా త్యాగాల చరిత్ర నాడు గాంధీ గారి కానుంచి రాజీవ్ గాంధీ వరకు ఈ దేశం కోసం ప్రాణాలు ఇచ్చిన చరిత్ర గూడు లేనోళ్లకు గూడు కట్టించినటువంటి చరిత్ర ఇందిరమ్మ రాజ్యంది కాబట్టి మీరందరూ కూడా మరి ఇందిరమ్మ ప్రభుత్వాన్ని సీఎం రేవంత్ రెడ్డి గారిని మీతోబుట్టుగా దీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి శ్రీహరన్న గారికి కూడా మీరందరూ తోడుగా ఉండండి అభివృద్ధిలో అగ్రభాగం మరి ఏనాడ ఉమ్మడి రాష్ట్రంలో కూడా అనేక నిధులు తీసుకొచ్చి మారుమూల పల్లెలలో ఇటు వస్తే గల్లీ గల్లిలో సిసి రోడ్లు వేసినటువంటి ఘనత కూడా వారికే దక్కింది అప్పుడు తర్వాత మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వంలోనే ఇన్ని వందల కోట్లు తీసుకొచ్చి మీ అభివృద్ధికి పాటు పడుతూ ఉన్నాడు కాబట్టి మీరందరూ కూడా కోరుకుంటూ అందరికీ నమస్కారాలు ధన్యవాదాలు జై కాంగ్రెస్ గౌరవ మంత్రివర్యులు ధనసూర్య సూర్య సీతక్క గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ పెద్దలు గౌరవనీయులు ఇన్ఛార్జ్ మంత్రివర్యులు మినిస్టర్ ఫర్ రెవెన్యూ హౌసింగ్ ఐఎన్పిఆర్ గౌరవ పొంగులే శ్రీనివాసరెడ్డి గారు మాట్లాడతారు గట్టిగా చెప్ప